ఆహా ఆహా, కేకలు రాలా, జనాల్లో స్పందన రాలా, కరెంటు పాస్ కానట్టుంది. ఇంకా మధ్యాహ్నం అన్నం దండిగా తిన్నట్టున్నారు చూసంటే. ఇంకా శనివేల పై సంఘాన్ని అంటే అశోక్ రెడ్డి అని చెప్తాడు. ఆహా, కేకలేయాల మరి. ఆహా ఆహా, కేక. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాడు మరి. జనాల స్పందన రాలా. నిస్సార్ గారు ఊరవకుండా వారి జత బయలుదేరి రావాలని ఆలోచన చేయకూడదు. మీ ఇష్టం, అవకాశం ఉంటే కాటి బయట పెట్టుకోవాలంటే లోపలనే కట్టుకోవచ్చు. ఆహా ఆహా, బొల్లికొండ రంగనాథ స్వామి శిష్యులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లానికి జత మూడవ రౌండ్లు పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.